మీరెంత దుర్మార్గము, ఎంత అరాచకం అంటే మీరు ఎవడన్నా హెడ్ దగ్గర పని స్టార్ట్ చేస్తాడు, తల దగ్గర ఇడిచిపెట్టి తోక దగ్గర పని అవుతారా? ఆనాడు కమిషన్ల కోసం, పర్సంటేజీల కోసం ఎన్నికల ముందు హడావిడిగా ఇరవై ఎనిమిది ప్యాకేజీలకు టెండర్లు పెట్టి మహారాష్ట్రతో అగ్రిమెంట్ లేదు, డిపిఆర్ లేదు, డిపిఆర్ తయారు కాలే, మహారాష్ట్ర ఒప్పుకోలే, టెండర్లు పిలిచిండ్రు. ఎక్కడనో పోయి చేవెళ్ల కాడ తవ్వుతారు, ఎక్కడనో పోయి మెదక్ జిల్లా సిద్దిపేటలో తవ్వుతారు. అసలు ఎక్కడైతే నీళ్లు తీసుకోవాలో తమ్మిడిహట్టి దగ్గర ఆడ మహారాష్ట్ర ఒప్పుకోదు, ఆడ తట్టెడు మట్టి తీయరు, అంతర్రాష్ట్ర ఒప్పందం జరగదు. తప్పు చేసింది మీరు. మీరు చేసిన తప్పును సవరించడానికి మేము ప్రయత్నం చేశాం. నాలుగేళ్లలో పూర్తవుతుంది, నాలుగేళ్లలో ప్రాణహిత చేవెళ్ల పూర్తి చేస్తామన్నారు. అప్పుడు ఎలక్షన్ల ముందు అన్ని టీవీలలో యాడ్లు వచ్చినాయి, మీకు కూడా తెలుసు. ఫో తెలంగాణ ఉద్యమాన్ని దెబ్బ కొట్టాలని చేసిండ్రు. నాలుగేళ్లలో వీళ్ళు చేసిన ఘనకార్యం కూడా చెప్తా. నాలుగేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు రెండు వేల ఎనిమిదిలో. రెండు వేల పన్నెండు నాటికి వీళ్ళు చేసిన పని ఏంటంటే సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద కాంట్రాక్టర్లకు ఇచ్చిన అడ్వాన్సులు పని చేయకుండానే.